Good morning all of you. ఈ క్లాసులో మనం ఇండియన్ పాలిటీ సిలబస్ చూద్దాం. మనందరికీ తెలుసు, ప్రస్తుతం రాజ్యాంగంలో 25 భాగాలు ఉన్నాయి. ఈ 25 భాగాల్ని వరుసగా మనం లిస్ట్ అవుట్ చేశాను, చూడండి. అయితే వీటికన్నా ముందుగా చదవాల్సిన కొన్ని ముఖ్యమైన టాపిక్స్ ఏమంటే, మొదటగా రాజ్యాంగ వాదం చదవాలి, తర్వాత భారత రాజ్యాంగ చరిత్ర చదవాలి, తర్వాత రాజ్యాంగ పరిషత్, రాజ్యాంగాన్ని రాసుకోవడానికి ఏర్పడిన మేధావుల బృందాన్ని రాజ్యాంగ పరిషత్ అంటారు, దాన్ని చదవాలి. తర్వాత నూతన రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాల ఏర్పాటు గురించి చదవాలి. ఆ తర్వాత భారత రాజ్యాంగానికి మూలాధారాలు, రాజ్యాంగంలో కొన్ని అంశాలను మనం ఏ దేశాల నుంచి గ్రహించామో దాని గురించి చదవాలి. ఆ తర్వాత భారత రాజ్యాంగ ప్రవేశిక, తర్వాత రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూపం, రాజ్యాంగం మరియు షెడ్యూల్స్, ఇవన్నీ చదివిన తర్వాత మొదటి భాగం నుంచి 25 భాగాలు వరుసగా చదవాలి. చూడండి, మొదటి భాగం భారత భూభాగం 1 నుంచి 4 వరకు ఆర్టికల్స్ ఉంటాయి. రెండవ భాగం పౌరసత్వం 5 నుంచి 11 వరకు ఆర్టికల్స్ ఉంటాయి. మూడవ భాగం ప్రాథమిక హక్కులు 12 నుంచి 35 వరకు ఆర్టికల్స్ ఉంటాయి. నాలుగవ భాగం ఆదేశిక సూత్రాలు 36 నుంచి 51 వరకు ఉంటాయి. 4A భాగం ప్రాథమిక విధులు, దీని గురించి మాట్లాడే ఒకే ఒక ఆర్టికల్, ఆర్టికల్ 51A. ఐదవ భాగం కేంద్ర ప్రభుత్వం, ఇందులో 52 నుంచి 151 వరకు ఆర్టికల్స్ ఉంటాయి. ఐదో భాగాన్ని మనం ఈజీగా చదవాలంటే 5 సబ్ చాప్టర్స్గా డివైడ్ చేసుకోవాలి. చూడండి, మొదటిది కేంద్ర కార్యనిర్వాహక శాఖ, ఇందులో ఆర్టికల్స్ 52 నుంచి 78 వరకు ఉంటాయి. ఇందులో మనం రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రి, మంత్రిమండలి, అటార్నీ జనరల్ ఇవన్నీ చదవాలి. రెండవది కేంద్ర శాసనశాఖ, దీన్నే మనం పార్లమెంట్ అంటాం. ఇందులో 79 నుంచి 122 వరకు ఆర్టికల్స్ ఉంటాయి. మూడవది రాష్ట్రపతి శాసన అధికారం, దీన్నే మనం రాష్ట్రపతి యొక్క ఆర్డినెన్స్ పవర్ అంటాం. దీని గురించి మాట్లాడే ఒకే ఒక ఆర్టికల్, ఆర్టికల్ 123. నాలుగవది సుప్రీంకోర్టు, 124 నుంచి 147 వరకు ఆర్టికల్స్ ఉంటాయి. ఐదవది CAG, controller and auditor general, ఇందులో ఆర్టికల్ 148 నుంచి 151 వరకు ఉంటాయి. ఐదవ చాప్టర్ మనకు సింపుల్గా అర్థం కావడానికి 5 సబ్ చాప్టర్స్ మనం చదవాలి. ఇక్కడతో ఐదవ భాగం కంప్లీట్ అవుతుంది.
ఆరో భాగం రాష్ట్ర ప్రభుత్వం గురించి మాట్లాడుతుంది. ఇందులో మనం గవర్నర్, ముఖ్యమంత్రి, విధానసభ ఎమ్మెల్యే మరియు స్పీకర్, విధాన పరిషత్ ఎమ్మెల్సీ మరియు చైర్మన్ గురించి, హైకోర్టు గురించి చదవాలి. ఇక్కడతో ఆరో భాగం కంప్లీట్ అవుతుంది. ఏడో భాగాన్ని ఏడవ రాజ్యాంగ సవరణ ద్వారా 1956లో రాజ్యాంగం నుంచి తొలగించారు. అంటే ప్రస్తుతం మనకు ఏడవ భాగం రాజ్యాంగంలో లేదు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎనిమిదవ భాగం కేంద్రపాలిత ప్రాంతాల గురించి మాట్లాడుతుంది. ఇందులో 239 నుంచి 242 వరకు ఆర్టికల్స్ ఉంటాయి. తొమ్మిదవ భాగం పంచాయతీరాజ్ వ్యవస్థ గురించి మాట్లాడుతుంది. ఇందులో 243 నుంచి 243 ఓ వరకు ఆర్టికల్స్ ఉంటాయి. 9 క్యాపిటల్ ఏ మున్సిపాలిటీల గురించి మాట్లాడుతుంది. ఇందులో 243 పి నుంచి 243 జెడ్ జి వరకు ఆర్టికల్స్ ఉంటాయి. 9 క్యాపిటల్ బి భాగం సహకార సంఘాల గురించి మాట్లాడుతుంది. ఇందులో 243 జెడ్ హెచ్ నుంచి 243 జెడ్ టి వరకు ఆర్టికల్స్ ఉంటాయి. 10వ భాగం షెడ్యూల్స్ మరియు ఆదివాసీ ప్రాంతాల గురించి మాట్లాడుతుంది. ఇందులో ఆర్టికల్స్ 244 నుంచి 244 క్యాపిటల్ ఏ వరకు. 11వ భాగం కేంద్ర రాష్ట్ర సంబంధాల గురించి మాట్లాడుతుంది. 245 నుంచి 263 వరకు ఆర్టికల్స్ ఇందులో ఉంటాయి. 12వ భాగం ఆర్థిక తదితర అంశాల గురించి మాట్లాడుతుంది. ఆర్టికల్స్ 264 నుంచి 300 క్యాపిటల్ ఏ వరకు ఉంటుంది. 13వ భాగం అంతర్రాష్ట్రీయ వర్తక వాణిజ్యాల గురించి మాట్లాడుతుంది. 301 నుంచి 307 వరకు ఇందులో ఆర్టికల్స్ ఉంటాయి. 14వ భాగం కేంద్ర రాష్ట్ర ఉద్యోగ సర్వీసుల గురించి మాట్లాడుతుంది. 308 నుంచి 323 వరకు ఆర్టికల్స్ ఉంటాయి. 14 క్యాపిటల్ ఏ భాగం ట్రిబ్యునల్ గురించి మాట్లాడుతుంది. 323 capital A, 323 capital B articles tribunals గురించి మాట్లాడతాయి. 15వ భాగం ఎన్నికల గురించి మాట్లాడతాయి. దీని గురించి 324 నుంచి 329 క్యాపిటల్ ఏ వరకు ఆర్టికల్స్ మాట్లాడతాయి. 16వ భాగం ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ప్రత్యేక నిబంధనల గురించి మాట్లాడుతుంది. 330 నుంచి 342 వరకు ఇందులో ఆర్టికల్స్ ఉంటాయి. 17వ భాగం అధికార భాష గురించి మాట్లాడుతుంది. 343 నుంచి 351 వరకు ఆర్టికల్స్ ఉంటాయి. 18వ భాగం అత్యవసర నిబంధనల గురించి మాట్లాడుతుంది. 352 నుంచి 360 వరకు ఆర్టికల్స్ ఉంటాయి. 19వ భాగం నానావిధ అంశముల గురించి మాట్లాడుతుంది. 361 నుంచి 367 వరకు ఇందులో ఆర్టికల్స్ ఉంటాయి. 20వ భాగం రాజ్యాంగ సవరణ గురించి మాట్లాడుతుంది. దీని గురించి మాట్లాడే ఆర్టికల్ 368. 21వ భాగం కొన్ని రాష్ట్రాలకు ప్రత్యేక నిబంధనల గురించి మాట్లాడుతుంది. ఇందులో మనకు ఆర్టికల్ 369 నుంచి 392 వరకు ఉంటాయి. 22వ భాగం సంక్షిప్త నామం అమలులోకి వచ్చుట. ఇందులో మనకు 393 నుంచి 395 వరకు ఆర్టికల్స్ ఉంటాయి. ఇక్కడ మీరు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రాజ్యాంగం అమలులోకి వచ్చినప్పుడు మొత్తం ఎన్ని భాగాలు ఉన్నాయంటే 22 భాగాలు ఉన్నాయి. ప్రస్తుతం ఎన్ని భాగాలు ఉన్నాయంటే మొత్తం 25 భాగాలు ఉన్నాయి. అంటే 3 భాగాల్ని కొత్తగా చేర్చారు. నిజానికి 4 భాగాలను చేర్చారు. ఎందుకంటే 7వ భాగం అనేది రాజ్యాంగంలో లేదు. 4 భాగాలు కొత్తగా చేర్చారు. ఆ కొత్తగా చేర్చిన 4 భాగాలు ఏంటంటే 4 క్యాపిటల్ ఏ భాగాన్ని 42వ రాజ్యాంగ సవరణ ద్వారా 1976లో, 9వ భాగాన్ని 1992లో 73వ రాజ్యాంగ సవరణ ద్వారా, 9 క్యాపిటల్ ఏ భాగాన్ని 1992లో 74వ రాజ్యాంగ సవరణ ద్వారా, 9 క్యాపిటల్ బి భాగాన్ని 2011లో 97వ రాజ్యాంగ సవరణ ద్వారా రాజ్యాంగంలో చేర్చారు. మొత్తంగా 21, ఒక 4, మొత్తంగా 25 భాగాలు ప్రస్తుతం రాజ్యాంగంలో ఉన్నాయి. ఈ సిలబస్ని మీరు ఫస్ట్ చూసిన తర్వాత ఒక్కొక్క చాప్టర్ గురించి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అతి తక్కువ టైంలో ప్రిపేర్ అయ్యే విధంగా షార్ట్ నోట్స్ రాశాను. దాన్నే నేను ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తాను. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you.